అందరికీ నమస్కారం అండి. ఇప్పటి వరకు సహకరించినటువంటి డోనర్స్ దేవులందరికీ కూడా మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం వాయలపాటి వండ్లపల్లి గ్రామస్తులైనటువంటి ThirumalaReddy BalanNgiReddy, అలాగే ప్రమీల గార్ల కుమారుడైనటువంటి చిరంజీవి తిరుమలరెడ్డి జశ్వంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి తిరుమలరెడ్డి జశ్వంత్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవాశ్రమం తరపు నుంచి ఈ యొక్క 120 మంది అభాగ్యుల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు చప్పట్లతో తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి 120 మంది అభాగ్యుల గురించి, ఈ యొక్క అనాథల గురించి, ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమం గురించి తిరుమలరెడ్డి జశ్వంత్ రెడ్డి గారు, అలాగే తిరుమలరెడ్డి గగనప్రియ రెడ్డి ఈ యొక్క ఆశ్రమం గురించి తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి 120 మంది అభాగ్యులకి విశేష అన్నదాన కార్యక్రమం చేయాలని, మరి ఇక్కడే ఈ యొక్క అభాగ్యుల మధ్యన తమ పుట్టినరోజు జరుపుకోవాలని ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి తిరుమలరెడ్డి జశ్వంత్ రెడ్డి సన్నీ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా కడుపు నిండా భోజన సదుపాయం కల్పించి తమ పుట్టినరోజు ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఎంతో గొప్ప కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి జశ్వంత్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకొని ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించి ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని మాతృదేవోభవాశ్రమం తరపు నుంచి ఈ యొక్క 120 మంది అభాగ్యుల ఆశీర్వాదం కూడా ఉంటుందని తెలియచేసుకుంటున్నాము. మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యం. ఈరోజు ఇంత గొప్ప గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి మరి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని తెలియచేసుకుంటూ మరొక్కసారి తిరుమలరెడ్డి జశ్వంత్ రెడ్డికి, అలాగే మరి తిరుమలరెడ్డి గగనప్రియ రెడ్డికి మరియు వారి యొక్క తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవాశ్రమంలో జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియచేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.